ఊహించదగిన దానికి, పరిపూర్ణత గురించి నేను ఊహించిన దానికి ప్రతిరూపం సాయిబాబా వారు అంటారు ఆ దాదాసాహెబ్ కపర్దే వారు. ఇట్లా ఎందరో పెద్దలు ఎన్నో విధాలుగా బాబావారి యొక్క గొప్పతనాన్ని ఇది గుర్తించగా, మొత్తం బాబావారి జీవితాన్ని కనుక సంపూర్ణంగా అమూలాగ్రం మనం అధ్యయనం చేయగలిగితే, పరిపూర్ణంగా చూడగలిగితే, సంపూర్ణంగా చూడగలిగితే బాబావారు ఒక దివ్య యోగ సిద్ధ మహా అవతార పురుషుడు. బాబావారి నాటి ద్వారకామాయి సెక్యులరిజాన్ని బోధించే ఒక యూనివర్సిటీలా అందరికీ అనుకూలంగా ఆనాడు ఆయన మలిచారు. బాబా మాటలోనే కాక చేతల్లో కూడా సెక్యులరిజాన్ని విశేషంగా వ్యాప్తి చెందేలా చేశారు. సో బాబా ఒక నికార్సైన నిబద్ధమైనటువంటి సెక్యులరిస్ట్గా మనం చెప్పుకోవాలి. బాబా జన్మ తీసుకున్నంతలో బాబా మానవ జన్మ తీసుకోవటంతో మనుషులతో ఎలా సంచరించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా మెలగాలో ఆ విధంగా అన్ని రకాలుగా ఆయన ఇదయ్యారు, సంచరించారు. బాహ్యానికి నవ్వారు, ఆడారు, పాడారు, ఏడ్చారు. అయితే నిజానికి లోపల శుద్ధ చైతన్యంతో ఆత్మతో లీనమై వారు ఆ కర్తవ్య విధానాలను తెలిసేలా నడిచారు. బాబా మాటలు, బాబా లీలలు, బాబా మహిమలు అన్నీ కూడా నిజానికి అనంతాలు. ఇక బాబా వారి గురించి ఒక్క ముక్కలు అంటే స్పష్టంగా చెప్పుకోవాలంటే, అండ్ అవన్నీ నిజానికి వారి లీలలు మహిమలు అనంతమే కాకుండా అంటే వర్ణించడానికి అలవి కానివి, సాధ్యం కానటువంటివి. నా దృష్టిలో 19, 20 శతాబ్దాల నడుమ హిందూ దేశంలో, భారతదేశంలో హిందువు లేడు, ముస్లిము లేడు, మరెవడో లేడు, ఉన్నదల్లా మానవుడు మాత్రమే అని లోకానికి ఎలుగెత్తి చాటిన ఒక మహావతారం, దివ్యావతారం, మహోన్నత అవతారం శ్రీ షిరిడీ సాయిబాబా వారిది.
బాబావారి పేరున వేములవాడకు చెందిన పెద్దలు మాన్య మహోదయులు శ్రీ ఈశ్వరి గారి నరహరి శర్మ గారు మన సాయి యూట్యూబ్ ఛానల్ను ప్రారంభిస్తుండటం, అభయ సాయి పేరున ఆయన దేవాలయాన్ని నిర్మాణం చేస్తుండడం, నెలకొల్పుతుండటం బహుదా ఆనందదాయకం. వారిని ఆ సచ్చిదానంద స్వరూపుడైన బాబావారు సదా అనుగ్రహించాలని కోరుకుంటున్నా. బాబావారి యొక్క దివ్యానుగ్రహానికి అందరూ పాత్రులు కావాలని నమ్ముతూ విశ్వసిస్తున్నాను. మీ కానూరి బదరీనాథ్, తణుకు.